కానీ నోవాహు కొడుకులకు మాత్రం ముగ్గురు కాదండి, వంశాలు ఉన్నారు, తిండి ఉన్నారు, తిండి ఎక్కువైతేనే మత్తులో ఉన్నారు అనుకుంటారు. పడిపోయాడు, వస్త్రహీనుడు అయిపోయాడు. ఏమండి ఏమండి తర్వాత ఇరవై నాలుగు తర్వాత ఇరవై నాలుగో వచనంలో మత్తుగా వచనంలో మత్తు నుండి మేలుకొని తన చిన్న కుమారుడు చేసిన దాన్ని తెలుసుకున్నాడండి. ఎవరు ఏంటి ఎలా జీవిస్తున్నారనే విషయాన్ని ఆయన తెలుసుకున్నాడండి. అంటే మత్తులోంచి నోవాహు బయట మాట్లాడిన మత్తులోంచి నోవాహు బయటికి వచ్చాడండి. చాలామంది మగవాళ్లే తాగు మగవాళ్ళు ఎక్కువ తాగుతారు, కరెక్టే. కానీ నేను ఈ మధ్యకాలంలో ఒక వార్త మీకు నేను చెప్పాలను. రెండు వారాలు గంటకొచ్చింది వారాలు గంటకొచ్చి ఇరవై నాలుగు ఎనిమిది వేల ఏడు వందల అరవై గంటలు, ఒక గంటకొచ్చి అరవై నిమిషాలు, ఇది సంవత్సరానికి వచ్చి ఐదు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల నిమిషాలు దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. చెప్పగొట్టండి పిల్లరా. ఇన్ని నిమిషం నువ్వు మత్తులో ఉండి దేవుడు కార్యాలను గుర్తించలేకపోతున్నావు. నువ్వు లోకమనే మత్తులో పడిపోయి దేవుడు ఏర్పరిచిన ఈ మందిరాన్ని మత్తులో ఉండటం వల్ల, లోకమనే మత్తు, పాపమనే మత్తు, గర్వమనే మత్తు, ధనమనే మత్తు, బాగా ధనం దేవుని యొక్క గొప్ప దీవెనలు, గొప్ప ఆశీర్వాదాలు ఆయన పొందగలిగాడు. ఈ రాత్రి సమయంలో దేవుని బిడ్డలారా, కాలమును ఎరిగి ఉండండి, మేల్కోండి, దేవుడు ఇంచునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ మాటలు నాయన, ఈ కొద్ది మాటలు మీరు ఆశీర్వదించి బలపరచండి నాయన. ప్రతి వారు మా జీవితాల్లో ఏ ఏ విషయాల్లో మత్తులమైపోయామో మమ్మల్ని మేలుకొల్పండి, మీ రాజ్యము కొరకు సిద్ధపరచండి, మహిమ మేఘం ఎక్కుటకు సిద్ధపరచండి. యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. సమయం ఇచ్చిన అవినేష్ అయ్య గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. వందన మరణాతలు.
ఆకాశ మేఘాలలో అబుర శబ్దాలతో ఆకాశ మేఘాలలో అబుర శబ్దాలతో వరుడైన యేసు తన వధువు కోసం, వరుడైన యేసు తన వధువు కోసం వివిగా రానుండెను, వివిగా రానుండెను.
హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, యేసు రమ్ము. ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, యేసు రమ్ము. ఆకాశ మేఘాలలో అబుర శబ్దాలతో, ఆకాశ మేఘాలలో అబుర శబ్దాలతో.
సరే, ఇప్పటి వరకును కూడా మరి చక్కని వాక్య సందేశాన్ని అందించినటువంటి మరి దైవజనులైనటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి వందన మరణాతలు ఈ యొక్క మోక్ష మార్గోపదేశ సభల తరపున తెలియజేసి అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. సరే, మొదటి దినము గనుక ప్రారంభించటమే కొన్ని ఏర్పాటులను బట్టి ఆలస్యమైతే వచ్చేటటువంటి మీరు ఇంకా ఆలస్యంగా వచ్చారు. మరి ఏడు గంటల నుండి పది గంటల వరకు అనుకున్నటువంటి కూటము మరి మొదటి దినాన ఉన్నటువంటి చిన్ని చిన్ని లోపములను బట్టి కొంచెంగా ఆలస్యమైంది. మరి రేపు ఎల్లుండి రెండు దినాలు కూడా ఈ ప్రత్యేకమైనటువంటి సభలు ఉన్నటువంటివై ఉన్నవి గనుక మరి గృహాల యొద్ద అందరూ కూడా పెందలకడనే సిద్ధపడండి. మీ కొరకు ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాద భోజనం కూడా ఇక్కడే సిద్ధపరచబడింది. ఇక మీరు ఇంట్లో ఏ పని కూడా చేసుకోవాల్సిన అవసరత లేదు. మీరు చేసుకునేటటువంటి పని ఏదైనా ఉన్నదని అంటే ఇల్లు చక్కపరచుకోవటం.